Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వీడియోస్ వస్తాయి. మరి ఈ వీడియో చూడడం ద్వారా భవిష్యత్తులో మీ పిల్లలు ఇంజనీరింగ్ చదవాలనుకుంటే వారికి ఎంతో ఉపయోగకరంగా పూర్తి అవగాహన పొందుతారు. మరి మీరు వీడియో చూడడమే కాదు, మీకు తెలిసిన ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా వారికి ఈ వీడియో షేర్ చేయండి. మన దగ్గర పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా జాయిన్ అవ్వచ్చు. వన్ ఇయర్ మీ పిల్లలకి ఎయిట్ మంత్సే ఉంది, ఇంకా మీకు వన్ ఇయర్ కూడా లేదు. ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది, న్యూ బ్యాచ్ స్టార్ట్ అయింది. ఇప్పటికీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వరకు దాదాపు జాయిన్ అయి ఉన్నారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బ్యాచ్లో. మరి రిమైనింగ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే జాయిన్ అయితే వారికి కంప్లీట్గా ఈ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు గైడెన్స్ ఇవ్వబడుతుంది. అన్నిటి రకాలకు సంబంధించిన, అంటే ఎంసెట్ కావచ్చు, జోసా కావచ్చు, ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, సీశాబ్ కావచ్చు, బీ కేటగిరీ కావచ్చు, బిట్స్ కావచ్చు, విట్ కావచ్చు, అన్ని యూనివర్సిటీకి సంబంధించిన కౌన్సిలింగ్ మనం చాలా నామమాత్ర రుసుముతో మనం ఇస్తూ ఉన్నాం. మరి ఇదే కాకుండా జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. మీకు వెంట వెంట అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే ఆ జనరల్ గ్రూప్స్లో కూడా మీరు మెంబర్గా జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్ లింక్ మీకు పంపించి ఏర్పాటు చేస్తాను. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, దాన్ని మెసేజ్ చేయండి. మరి ఈరోజు ఇంపార్టెంట్ అంశం ఏంటంటే, చాలామంది ఎవరైతే ఇంజనీరింగ్ సీట్లు పొందిన అభ్యర్థులందరూ వారు ఆయా కాలేజీలో జాయిన్ అవుతున్నారు. మరి నూతనంగా ఇంజనీరింగ్లో చేరబోయే విద్యార్థులకు కానీ పేరెంట్స్కి కానీ కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ వీడియోతో మీ ముందు రావడం జరిగింది. ప్రధానంగా ఈ సంవత్సరం మంచి ఇన్స్టిట్యూట్లో సీటు పొందిన విద్యార్థులందరికీ మరియు పేరెంట్స్ కూడా కేఆర్ గైడెన్స్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ హార్డ్ వర్క్ ప్లస్ మీరు చేసిన ఈ టూ ఇయర్స్ హార్డ్ వర్క్తో పాటు మీ కాలేజీ మీకు ఇచ్చిన తోడ్పాటు, మీ పేరెంట్స్ తోడ్పాటు ప్లస్ కౌన్సిలింగ్లో కొంత కేఆర్ గైడెన్స్ తోడ్పాటుతో మీరు ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో సీట్ పొంది ఉన్నారు. మరి మీరు త్వరలో మీ కాలేజీలో తరగతులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఆల్రెడీ అటు ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ ఐటీస్ వాళ్ళకి ప్రారంభమయ్యాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీలు దాదాపు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో, సెప్టెంబర్ ఫస్ట్ సెకండ్ నుంచి అన్ని ఇంజనీరింగ్ కాలేజీ యొక్క తరగతులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరి కొత్తగా చేరబోయే విద్యార్థులు కొన్ని విషయాలు గమనించాల్సి ఉంటుంది. తప్పనిసరిగా మీరు ముందు ఓరియంటేషన్ ప్రోగ్రాం ఉంటుంది. మీకు ఇచ్చిన మెసేజ్ మేరకు ఓరియంటేషన్ డే రోజు తప్పకుండా మీ పేరెంట్స్ని కూడా తీసుకెళ్ళండి, పేరెంట్స్ కూడా అటెండ్ అవ్వండి. మీకు సంపూర్ణమైన అవగాహన, ఆ కాలేజ్ యొక్క అచీవ్మెంట్స్ కూడా మీకు తెలవడం జరుగుతుంది. మరి అదే తర్వాత నెక్స్ట్ క్లాసెస్ కూడా ప్రారంభమవుతాయి. ఇంజనీరింగ్లో విద్యార్థులు నూతనంగా ఇంజనీరింగ్లో చేరేవారు ఇంటర్మీడియట్ కొద్ది రెండు సంవత్సరాలు కొన్ని కార్పొరేట్ కాలేజీలో అయితేనేమి, ప్రభుత్వ కళాశాలలో అయితేనేమి కొంత స్ట్రిక్ట్గా ఉండడం వల్ల ఫ్రీనెస్ కోరుకుంటూ ఉన్నారు. వారు చాలా ఈ రెండు సంవత్సరాలు ఒక జైల్లో నిర్బంధించినట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారు విద్యార్థులు. మరి ఈ ప్రిపరేషన్ కోసం కూడా దాదాపు గత సిక్స్ సెవెన్ మంత్స్గా పూర్తిగా దీనిపైనే దృష్టి కేంద్రీకరించారు. ఇప్పుడు ఏకదం ఫ్రీనెస్ వచ్చేసింది విద్యార్థులకు ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వగానే. మరి వారికి మనం ఇంతకుముందు ఏంటంటే ఇంటర్మీడియట్ కాలేజీలో ఉన్నప్పుడు మొబైల్ కానీ వేరే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏమి యాక్సెప్ట్ చేయలేదు మనం. ఇప్పుడు మనమే అధికారికంగా మన పిల్లలకి మంచి కాలేజీలో సీట్ వచ్చిందనే ఉద్దేశంతో ఒక మంచి బ్రాండెడ్ మొబైల్ ప్లస్ ఒక ల్యాప్టాప్ కూడా వారి యొక్క వృత్తిపరంగా అంటే మనకు బ్రాంచ్ పరంగా ఖచ్చితంగా ల్యాప్టాప్ అవసరం ఉంటుంది కాబట్టి మంచి branded laptop, branded mobile phone అధికారికంగా మనమే పిల్లలకి ఇస్తూ ఉన్నాం. అది వారికి టెక్నికల్ వాళ్ళకి అవసరం కాబట్టి తప్పకుండా ఇవ్వాల్సిందే. మరి విద్యార్థులు కూడా ఈ మొబైల్ని కానీ లేదా ఈ ల్యాప్టాప్ని కానీ మీ యొక్క టెక్నికల్ ఇష్యూస్కి అంటే మీ సబ్జెక్టు సంబంధించి వీటిని ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత ముందు రాణించే అవకాశం ఉంటుంది. కానీ దీన్ని వేరే రకంగా ఉపయోగించొద్దు. మొబైల్ను మరి అంటిపెట్టుకొని క్లాసెస్ వెళ్ళకుండా అట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. తప్పకుండా ఇంజనీరింగ్లో మీరు పూర్తిగా బ్రాంచ్ గురించి ఇక ముందు ఆలోచించకండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు బ్రాంచ్ జాయిన్ అయ్యారు. మరి ఇప్పుడు కూడా కొందరు అడుగుతున్నారు మా బ్రాంచ్ మంచిదా కాదా అని చెప్పేసి. మీరు జాయిన్ అయిన బ్రాంచు మీరు ఖచ్చితంగా ఇష్టపడాల్సిందే. మరి ఈ దశలో మళ్ళీ బ్రాంచ్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ బ్రాంచ్పై మీరు ఇష్టం పెంచుకోండి. దాని గురించి సబ్జెక్ట్లో నిష్ణాతులుగా కావడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క ప్రొఫెసర్స్ చెప్పే క్లాసెస్ అన్నీ శ్రద్ధగా వినండి. తప్పకుండా అటెండెన్స్ అవ్వడం, అటెండెన్స్ కంపల్సరీ కాలేజ్ అటెండెన్స్ ఉండాలి. బయోమెట్రిక్ ఉంటుంది కాబట్టి at least seventy five percent biometric attendance లేకపోతే జేఎన్టీయూ కానీ మిగతా యూనివర్సిటీస్ కానీ పరీక్షలకు కూడా అలో చేయవు. మరి ఈ విషయం కూడా విద్యార్థులు గమనించాలి. దాదాపు క్లాసెస్ మిస్ కాకపోవడానికే ప్రయత్నం చేయండి. నైంటీ పర్సెంట్ ఏవో అటెండెన్స్తో మీరు క్లాస్కి వెళ్ళడం చాలా ఉత్తమం. దీని ద్వారా మనకు సబ్జెక్ట్ కూడా తెలుస్తుంది. మరి ఇవే కాకుండా కాలేజీలో జరిగే వివిధ ఈవెంట్స్, మనకు ఫెస్ట్లు కానీ లేదా ఏదైనా సెమినార్స్ ఉంటే స్వేచ్ఛగా పాల్గొనండి. ఎందుకంటే వీటి ద్వారా మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ లేదా సొసైటీతో ఎట్లా మనం మెలగాలి అనే లాంటి వాటిపై కూడా అవగాహన వచ్చేస్తుంది. మరి ఏవైనా స్పోర్ట్స్ ఉంటే స్పోర్ట్స్లో కూడా పాల్గొనండి. అన్నీ ఎంజాయ్ చేస్తూ చదువును మర్చిపోవద్దు. మీరు ఎప్పటికప్పుడు టెక్నాలజీలో మీ బ్రాంచ్లో అప్డేట్ కావాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరియు దానికి సంబంధించిన ఈ ఫోర్ ఇయర్స్లో ఫస్ట్ ఇయర్ ఎట్లాగో దాదాపు కామన్ టు ఆల్ బ్రాంచెస్ కామన్గా ఉంటుంది కాబట్టి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లోనైనా మీకు ఏ ఇప్పుడు ఏ కోర్సెస్ సాఫ్ట్వేర్ రంగంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఉన్నాయి, ఏ కోర్సులు నేర్చుకుంటే భవిష్యత్తులో ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉన్నాయి, ఇవాటి తీసుకొని ఖచ్చితంగా సెకండ్ ఇయర్ నుంచే మీరు ఈ అడ్వాన్స్ టెక్నాలజీ కోర్సులన్నీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరియు పూర్తిగా కోడింగ్పై కూడా దృష్టి పెట్టండి. మరియు కాలేజీల్లో మీ యొక్క అసిస్టెంట్ ప్రొఫెసర్తో మీరు సన్నిహితంగా ఉండండి. మీ ప్రొఫెసర్స్తో మీకు ఇంటర్నల్ మార్క్స్ కానీ లేదా ల్యాబ్ వర్క్స్ కానీ ఉంటాయి కాబట్టి వారితో సన్నిహితంగా లేకపోతే మీకు కొంత వారు మీ పట్ల వివక్ష చూపే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా స్టాఫ్తో, కాలేజ్ స్టాఫ్తో కానీ ప్రిన్సిపాల్తో కానీ సన్నిహితంగా ఉండాల్సింది. తర్వాత నెక్స్ట్ మీ యొక్క సంబంధించిన బ్రాంచ్కి సంబంధించిన ల్యాబ్స్ ఉంటాయి. ఆ ల్యాబ్స్ కూడా రెగ్యులర్గా వెళ్ళండి. పూర్తిగా అక్కడ సమయం కేటాయించి శ్రద్ధగా వారు చెప్పింది నేర్చుకోండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు అడగండి. మీ యొక్క డౌట్స్ అన్నీ వెంట వెంటనే నివృత్తి చేసుకోండి. మీకు గూగుల్లో కూడా ఎంతో సమాచారం ఉంటుంది. ఏమైనా అర్థం కాకపోతే దాంట్లో కూడా సెర్చ్ చేసుకుని మీకు ఎట్లాగో ల్యాప్టాప్ ఉంటుంది కాబట్టి సంపూర్ణమైన సమాచారం మీరు సేకరించవచ్చు. మరి ప్రధానంగా ఈ ఫెస్ట్లు కానీ సెమినార్స్ కానీ వీటిలో పాల్గొనడం వల్ల మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. ఇవి కూడా రేపు మనకు ప్లేస్మెంట్లో చాలా ఇంపార్టెంట్. మరి మంచి సబ్జెక్ట్ ఉండి మంచి కోడింగ్ అలాంటివి ఉండి మీకు డెలివరీ ఆఫ్ లాంగ్వేజ్ రాకపోతే కూడా రేపు ఇంటర్వ్యూలో కష్టమే అవుతుంది. ఇప్పుడు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్ యొక్క ట్రెండింగ్ కూడా మారింది. ఒకప్పట్లా ఇంటర్వ్యూస్ లేవు. ఇప్పుడు కొంత అన్ని రంగాలలో పరిశీలించడం మనం చూస్తూ ఉన్నాం. చాలామంది పిల్లలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది తప్పనిసరి ఇంజనీరింగ్ స్టూడెంట్గా మీరు అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ముఖ్యంగా ఫస్ట్ ఇయర్లో ఖచ్చితంగా ఎవరు పూర్తి ఫ్రీనెస్ వచ్చిందని చెప్పేసి మీ యొక్క పీర్ గ్రూప్, మీ ఫ్రెండ్షిప్ కూడా మంచి గుడ్ ఫ్రెండ్షిప్ చేయండి. మీకు ఎవరైతే సన్నిహితంగా కొద్దిగా కష్టపడి తత్వం ఉన్న విద్యార్థులతో ఫ్రెండ్షిప్ చేయడం చాలా ఉత్తమం. మరి తల్లిదండ్రులు కానీ ఇటు కాలేజీ కానీ ఇచ్చిన ఫ్రీనెస్ను మీరు వేరే రకంగా ఉపయోగించుకోవద్దు. ఖచ్చితంగా దీన్ని సబ్జెక్ట్ డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకుంటే మీకు కూడా భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. మరి పీర్ గ్రూపు లేదా హాస్టల్ రూమ్మేట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు సమస్థాయిలో మీకు కొంత నచ్చిన వాళ్ళనే దీంట్లో ఎంచుకోవడం ఉత్తమం. ఎందుకంటే ఆ ఇంపాక్ట్ కూడా మీతో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు చేయబోయే ఫ్రెండ్స్ కానీ సర్కిల్ కానీ ఇంజనీరింగ్లో చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఏది మంచో ఏది చెడో తెలుసుకోవాల్సిన సమయం ఇది. మీకు ఆల్రెడీ ఇంటర్మీడియట్లో కొంత అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఇంజనీరింగ్లో పర్ఫెక్ట్గా మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా విద్యార్థులు ఆచితూచి అడిగేస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇంటర్మీడియట్లో కష్టపడాల్సిన అంత కష్టపడాల్సిన అవసరం లేదు, కానీ దాంట్లో అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు చదివినా మీకు మంచి సీజీపీఏ వస్తుంది. తప్పకుండా at least eight above C G P A సంపాదించుకోవడానికి సెమిస్టర్ వన్ నుంచే ప్రయత్నం చేయండి. సెమిస్టర్ ఎయిట్ వరకు ఫోర్ ఇయర్స్లో ఉన్న ఎయిట్ సెమిస్టర్స్లో ఏ ఒక్క సంవత్సరం ఏ ఒక్క సెమిస్టర్ కూడా బ్యాక్లాగ్స్ లేకుండా చూసుకోండి. జనరల్గా ఇంజనీరింగ్లో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లో రీసెంట్లీ మనం ఒక పేపర్లో చూసాం, జేఎన్టీయూ యొక్క అఫీషియల్ రిపోర్ట్ అది. ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ విద్యార్థులు ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం విద్యార్థులు ఫెయిల్ అయ్యారు, అంటే బ్యాక్లాగ్స్ ఉన్నాయి. అంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ నియర్లీ బ్యాక్లాగ్స్ పెట్టుకుంటూ ఉన్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? మంచి నాలెడ్జ్ ఉండి మంచి టాప్ కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ సంపాదించి ఒకేసారి మరి ఇంటర్మీడియట్లో అంత కష్టపడ్డారు, ఐఐటి కోసం కష్టపడ్డారు, ఎంసెట్ కోసం మంచి ర్యాంక్ పొంది ఉన్నారు. మరి ఒకేసారి ఇట్లా బ్యాక్లాగ్ ఉండడానికి కారణం ఏంటంటే చాలామంది విద్యార్థులు చేసే పని ఏంటంటే ఫస్ట్ ఇయర్ను కొంత ఎంజాయ్ ఇయర్గా లేదా రెస్ట్ ఇయర్గా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు గత రెండు మూడు సంవత్సరాలుగా కార్పొరేట్ కాలేజీలో కొంత ఫ్రీనెస్ లేకపోవడం వల్ల ఏకదం ఇక్కడ ఫ్రీ వచ్చేసరికి కొంత స్వేచ్ఛ వాతావరణంలో తిరుగుతూ సబ్జెక్టును మర్చిపోతూ సబ్జెక్టు పద్ద అశ్రద్ధ చూపే అవకాశం చాలామంది విద్యార్థులు మనం చూడడం జరుగుతుంది. మంచి ర్యాంకు మెరిట్ పొందిన విద్యార్థి కూడా బ్యాక్లాగ్స్తో ఉంటున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎయిట్ సెమిస్టర్స్లో ఒక్క సబ్జెక్ట్ కూడా బ్యాక్లాగ్ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా స్టూడెంట్స్పై ఉంది. మీ పేరెంట్స్ మంచి ర్యాంక్ తెచ్చుకున్నారు, మీరు ఒక మంచి కాలేజీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కొంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వారి ఎక్స్పెక్టేషన్ తగినట్టుగానే మీకు కూడా మిమ్మల్ని మీరు మీరు జాయిన్ అయిన కాలేజీని మంచిది కాబట్టి దాన్ని ప్రూవ్ చేసుకుని ఒక మంచి స్టేజ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. మీరు సాఫ్ట్వేర్ వైపు వస్తారా లేదా వివిధ గ్రూప్స్ కానీ లేదా సివిల్స్ లాంటి వైపు వెళ్తారా, ఏదైనా పర్వాలేదు, సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చేలా మీరు తయారవ్వాలని కూడా కేఆర్ గైడెన్స్ కోరుకుంటుంది. మరి ఎలాంటి ఇంకేమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ మీరు ఎప్పుడూ